హలో అండి, జై శ్రీకృష్ణ. ఇది కస్టమర్ యొక్క బ్లౌజ్ స్లీవ్స్ అన్నమాట. ముందుగా ఈ స్లీవ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇంకా ఇది బార్డర్ స్లీవ్, బార్డర్ ఉంది కాబట్టి చూడండి, నేను బార్డర్ కట్ చేసేసి పెట్టేశాను. ఇంకా ఇది మనము లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, ఇక్కడ కూడా కుట్టు కోసం ఎంత కావాలి అంత ఉంచుకొని ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతవరకు ఉంది కొలుచుకుందాం. ఒరిజినల్ స్లీవ్ కింది నుంచి కొలుచుకోవాలి, ఇక్కడి నుంచి ఇక్కడికి చూడండి, ఇది కుట్టు కొంచుకున్నాం మనం, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకుందాం మనం. అయితే ఇప్పుడు మనకు స్లీవ్ ఇక్కడ నుంచి ఇంత లెంత్ కావాలి, నాలుగున్నర ఇంచులు ఉంది. ఇది మనం కుట్టు కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటే కనుక ఐదు ఇంచులు అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా కిందికి మనము హాఫ్ ఇంచు కుట్టు కోసం పెట్టుకోవాలి. నాలుగున్నర ఇంచులు ప్లస్ వన్ ఇంచు, ఐదున్నర ఇంచులు మనం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, అయితే మనము బుగ్గల చేతుల కోసము ఎట్లా కట్ చేసుకోవాలి అంటే కనుక ముందుగా మన నార్మల్ స్లీవ్ ఏదైతే ఉందో యాజ్ it is అట్లానే ఉంచుకోవాలి. మనము బుగ్గల చేతుల కోసం, బాహుబలి స్లీవ్స్ కోసం మూడున్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను నేను. క్లాత్ని బట్టి మీకు ఒకవేళ క్లాత్ తక్కువగా ఉన్నట్టయితే మూడు ఇంచులు, రెండున్నర ఇంచులు అట్లా కూడా తీసుకోవచ్చు. మూడున్నర నాలుగు ఇంచులు లాస్ట్ సరిపోతుంది, నాలుగున్నర ఇంచుల కన్నా ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ మనం ఒక స్ట్రైట్ లైన్ వేసుకుందాం. ఈ క్లాత్ జరగకుండా ఉండడానికి కోసం నేను పిన్స్ పెట్టేశాను. ఇంకా నాలుగున్నర ఇంచులు ప్లస్ వన్ ఇంచు, ఐదున్నర ఇంచులు అనుకున్నాం కదా, ఐదున్నర ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకుందాము. ముందుగా ఇక్కడి నుంచి మనం నార్మల్ స్లీవ్స్ ఎట్లా తీస్తామో అట్లా తీద్దాము. ఫస్ట్ ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని, పొడుగు చేతులు కాబట్టి మూడు ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది దింపు షేప్ కోసము. ఇంకా ఒకసారి మనం స్లీవ్ పెట్టుకొని చూద్దాము కరెక్ట్గా ఉందా, క్లాత్ ఏమైనా జాయింట్ వస్తుందా చూడొచ్చు.
ఇట్లా చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు కుట్టు కోసం ఇక్కడ వదిలేసుకొని యాజ్ it is పెట్టేద్దాం. స్ట్రైట్గా ఈ లైన్కి స్ట్రైట్గా పెట్టుకుంటే కనుక తెలుస్తుంది. ఇక్కడ మనకి కొంచెం జాయింట్ కోసము ఒక వన్ ఇంచ్ క్లాత్ పడుతుంది. ఓకేనా? ఇంకా మనం ఎంతవరకు అయితే తీసుకున్నామో అంతవరకు చూసుకోండి. ఇట్లా ఇక్కడ కుట్టు కోసము ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ మూ రెండు ఇంచుల వరకు సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గానే ఉంది. ఇక్కడ మాత్రం పై వైపున మాత్రం కొద్దిగా జాయింట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు మాత్రము సమానంగా పెట్టేసుకుందాము. వన్ ఇంచ్ వరకు మనకి యాడ్ చేయాలి కాబట్టి మనకి రెండు ఇంచుల క్లాత్ ఉంటుంది కాబట్టి వన్ ఇంచ్ వరకు మాత్రము స్ట్రైట్గా తీసుకొని ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడికి షేప్ తీసుకుందాం. ఇంకా ఏ సైజ్ వారికైనా సరే మనము ఇక్కడ షేప్ కోసము రెండు ఇంచులు తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మలుచుకొని మీకు కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ముందుగా మనం ఒరిజినల్ నార్మల్ స్లీవ్ ఎట్లా అయితే ఉంటుందో అది తీసుకుందాము. ఇప్పుడు ఈ రెండు ఇంచుల షేప్ ఏదైతే ఉందో ఇక్కడికి కలిపి కలిపేసుకోవాలి. ఓకేనా? ఇంకా ఇక్కడ మాత్రం ఇంకా కటింగ్ చేయకండి, ఇది మొత్తం ఇట్లా కటింగ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి క్లాత్ అంతా జాయింట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఇలా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ స్ట్రైట్ లైన్ వేసుకుందాం. ఇక్కడ నేను మూడున్నర ఇంచులు తీసుకున్నాను కదా, ఇక్కడ నాలుగు ఇంచులైనా తీసుకోవచ్చు, మూడున్నర అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం. నాలుగు ఇంచులు తీసుకుందాం మనం, క్లాత్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ రౌండ్గా తీసేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచులకి మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దీన్ని దీంట్లోకి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా దీంట్లోకి కలుపుకోవాలి. ఇలా చాలా ఈజీ అండి. ముందుగా నార్మల్ స్లీవ్ తీసుకొని తర్వాత ఈ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని కొంచెం రౌండింగ్ చేసుకొని ఇది ఎక్కడైతే ఉందో దాంట్లో కలుపుకుంటూ రావాలి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకొక ఐడియా కూడా ఉంటుందండి. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో దాంట్లో హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి, అంటే ఇక్కడికి వస్తుంది. ఇట్లా కూడా చేయొచ్చు. ఇది ఇంకా కొంచెం ఇటు ఇట్లా వస్తుంది.
అంతే అండి, చాలా ఈజీగా మనకి కటింగ్ అనేది పూర్తయింది. నేనైతే ఇంకా బుగ్గల చేతులు మొత్తం కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ షేప్ తీస్తాను, ఇప్పుడైతే తీయను. అంతే. ఇక్కడ మనకి కొద్దిగా జాయింట్ పడుతుంది కదా, ఇక్కడ మనము కుచ్చులు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు పెట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి, అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మనము ముందుగా ఇది కుచ్చులు అదంతా కుట్టుకున్న తర్వాత ముందుగా అస్తర్ జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్కి జాయింట్ చేసుకొని ఈ కుచ్చులు మొత్తం కుట్టుకున్న తర్వాత ఇంకా ఇటువైపు కూడా మనము ఆపో ఇటువైపు ఎట్లా అయితే పెడతామో ఇటువైపు ఆపోజిట్లో పెట్టేసి తర్వాత ఇది పైనుంచి పెట్టాలి. సేమ్ దీనిలాగానే లైనింగ్ కట్ చేసేసుకొని ఇది ఇట్లా కింది వైపున అస్తరు, పై వైపున ఇది పెట్టుకుంటే మంచి ఫినిషింగ్తో మనకి రెడీ అవుతుంది బుగ్గల చేతులు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.